ఏంది ఏంది నువ్వు? ఓ
ఏ ఉకో సుత్తిదానా, ఇల్లు సుత్తి చేస్తావా ఏంది? ఏ ఆగండి ఆగండి, ఈ రోజు మా అక్క మీద క్రేజీ ప్రాంక్ చేస్తున్నా. ఏంటి తెలుసా, బిగ్ బాస్ నుంచి కాల్ వచ్చింది. మా అక్క వైల్డ్ కార్డ్ ఎంట్రీలో సెలెక్ట్ అయినట్టు. మా కామెడీ వీడియో చూస్తున్నారు, మా ప్రాంక్ వీడియో చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేస్తలేరు. ఒకవేళ నచ్చింది అనుకో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒకవేళ నచ్చలేదనుకో అయినా కూడా చేసేసేయండి ప్లీజ్. <laughs> సరే స్టార్ట్ చేసేద్దాం, లేట్ అయిపోయింది. సెట్ కాని పని అది.
ఎందుకు సెట్ కాదు అర్చన, నువ్వెందుకు చెప్తున్నావు?
అరే నేను నిన్ను చూస్తా కదా అక్క రోజు ఇంట్లో.
అర్చన నువ్వు కామెడీలు చేసే వాటిలలో చేయాలి అర్చన.
పాపమా ఆడ కంటెస్టెంట్స్ ఎంత యాక్టివ్ గా ఆడుతున్నారు, నువ్వు పోయినావంటే అలా సుత్తొస్తుంది, నువ్వు పోయినావంటే అలా సుత్తొస్తుంది.
ఇప్పుడు బిగ్ బాస్ ఏముంది తెలుసా, సెలబ్రిటీస్ వర్సెస్ నార్మల్ పబ్లిక్. నేను నార్మల్ అయినా కూడా నేను పోతున్నా కదా బిగ్ బాస్ లకి, అప్పుడు నేను సెలబ్రిటీ అయిపోతాను కదా.
సెలబ్రిటీ ఏడా నార్మల్ పర్సన్స్ అయిపోతారు అని నా భయం అక్క.
మంచి ఆపర్చునిటీ ఓడగొట్టినాను నాది.
సరే ఇప్పుడు ఏం చెప్పాలి చెప్ప, అదే చెప్తా.
సరే మా అక్కకి హ్యాపీగా వస్తుందా, నాకు చాలా ఇంట్రెస్ట్ ఉందని చెప్పు, పనులు కూడా చేస్తుందని చెప్పు.
మళ్ళా చేస్తావా?
నేను చేస్తా, నేను ఆ అవుతుంది అవుతుంది.
అవుతుందా? మనతో అవుతుందా? అయ్యేటివే చెప్పక్క.
నాటకాలు చేస్తున్నావా నువ్వైనా చేయమో, నేను మంచిగా చేస్తే ఇంకా పని.
దొంగలాగా ఫోన్ తీసుకోపోదాం అనుకుంటున్నావా ఏంది? దొంగలాగా ఫోన్ తీసుకోపోదాం అనుకుంటున్నావా ఏంది?
ఫో
ఎలా కొట్టేస్తారు ఇంట్లోకైనా బయట.
నాకు తెలుసు కెమెరాలు ఉంటాయి ఆడ మొత్తం గల్లీ గల్లీలా,
మళ్ళా వాష్రూమ్లో పోయి మాట్లాడదాం మమ్మీ డాడీతో అనుకుంటామేమో.
అంత సీన్ లేదు. ఫస్ట్ నువ్వు
చెప్తున్నా.
నంబర్ ఎందుకు చూపిస్తలే నువ్వు?
ఏ అది ఏ ఏ నంబర్ నుంచి వచ్చింది దోలాడాలి. హలో, అడిగిన మా అక్కకి, ఏ రాదంట, ఇంట్రెస్ట్ లేదంట ఆమెకి. ఏ రాదంట, ఇంట్రెస్ట్ లేదంట ఆమెకి. అక్కడ పని చేయాలి అంటే అవన్నీ చేయాలంటే ఆమెతో కాదంట.
నేను ఎప్పుడు చెప్పినా?
ఏమైనా ఛాన్స్ ఉంటే నాకు చూడండి వాళ్ళ చెల్లెని, ఏమైనా ఛాన్స్ ఉంటే నాకు చూడండి వాళ్ళ చెల్లెని. యూట్యూబ్లో కనిపిస్తా. రాదంట రాదంట. ఏ ఇగో టైం వేస్ట్ చేసుకోకండి, మళ్ళీ ఒకసారి అడగండి. మళ్ళీ ఆమె రాదు.
నేను వస్తానే
ఒక్క ఒక్కసారికి పదిసార్లు అడిగినా ఆమె రాదు. నాకు తెలుసు కదా మా అక్క గురించి.
వస్తానే నేను వస్తానే
చిన్నప్పటి నుంచి ఒకటే ఇంట్లో ఉంటున్నాం, ఒకటే బెడ్ మీద వంటున్నాం, ఒకటే కంచంలో తింటున్నాం మేము. ఆ మాత్రం తెలియదా నాకు? ఆ మళ్ళా ఆమె రాదు. మీరు టైం వేస్ట్ చేసుకోకండి. ఫస్ట్ నేమ్ చెక్ చేసుకోండి, అది బండారి పూజితనేనా ఏమో ఒక్కసారి చేసుకోండి. దీనికి బిగ్ బాస్ ఆపర్చునిటీ రావడం నాకు నమ్మబుద్ధి అవుతలే. దీనికి బిగ్ బాస్ ఆపర్చునిటీ రావడం నాకు నమ్మబుద్ధి అవుతలే. అవును అవును, సరే. బా ఎన్నిసార్లు అడుగుతురా? సరే ఆగండి, మళ్ళీ ఒకసారి అడుగుతా. నేను అడిగిన వేస్ట్ అండి, ఆమె రానంటుంది.
నేను వస్తానే అచ్చు, నేను వస్తా అచ్చు.
సరే ఆగండి, ఒకసారి అడిగి చేస్తా.